శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 84వ కీర్తన 10వ వచనం. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. ప్రార్థన. పరిశుద్ధమైన యేసయ్య, వందనాలు చెల్లిస్తూ ఈ సమయంలో వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని భక్తుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ఆయన మందిరాన్ని ప్రేమిస్తూ, ఆయన ఆవరణను ప్రేమిస్తూ, ఆయన సన్నిధానంలో ఉండడానికి ఈ లోకంలో ఒక విశ్వాసిగా కోరుకునవలెను. అంత మాత్రమే కాదు, కానీ నీ ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. మానవ జీవితంలో శ్రేష్టమైన కార్యము అది ఏదైనా ఉన్నది అని అంటే అది దైవ ఆవరణలో నివసించడం, అనగా దేవుని యొక్క సన్నిధి మనం ప్రేమించడం. కాబట్టి శ్రేష్టమైన కార్యాలు చేస్తూ, దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేస్తూ ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లాలి. ఆయనను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేస్తానని వాగ్దానం చేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా అనునిత్యము ప్రభును ప్రేమిస్తూ, ఆయన ఆవరణమును, మందిరమును ప్రేమిస్తూ, ఆయన సన్నిధానంలో దేవుని ఆశీర్వాదాలు పొందుకొని ఈ లోకంలో, సంఘంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైయుండి నడిపించి, దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి, దీవించి ఆశీర్వదించిన ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.